జీవన మనుగడకు ఆధారమైన మరి భారత రాజ్యాంగ విశిష్టతను, ప్రాముఖ్యాన్ని మనకు తెలియచేయటానికి విచ్చేసిన, ముఖ్య అతిథిగా విచ్చేసిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర రథసారథి పెద్దలు గౌరవనీయులు శ్రీ ఎన్ రామచంద్రరావు గారికి, అలాగే ఈ కార్యక్రమం మరి ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గౌరవనీయులు ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కాంతి కిరణ్ గారికి, అలాగే BJP మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు గౌతమ్ రావు గారికి, అలాగే మన వేములు అశోక్ అన్న గారికి, మరి గన్ ఫౌండరీ కార్పొరేటర్ సురేఖ గారికి, పెద్దలు మాకు మార్గదర్శకులు గౌరవనీయులు కుమారన్న గారికి, విచ్చేసినటువంటి సమయం ఇచ్చి విచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా తెలియజేస్తుంది. మీ అందరికీ కూడా మరి భోజనం ఏర్పాటు చేసాం. మీ అందరూ కూడా మా ఆతిథ్యాన్ని స్వీకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జనగణమన సామూహిక.